హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ chicken65 biryani ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అది కూడా Ricecookerలో అండి. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనకు chicken biryani చేయడానికి టైం పడుతుంది కదా, ఆ టైం లేనప్పుడు ఇలా ఈజీగా chicken65 biryani చేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదండి chicken65 biryani, అంతే టేస్టీగా ఉంటుంది. పదండి, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని బౌల్లోకి 3.5 కప్స్ బాస్మతి రైస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు 2-3 టైమ్స్ కడిగి పెట్టి ఉంచుకొని 15 మినిట్స్ ముందు నానబెట్టుకోవాలి మనం బాస్మతి రైస్ వచ్చేసి. ఒక బౌల్ తీసేసుకొని కడిగి ఉంచిన హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసుకున్న కరివేపాకు, 1 table spoon cornflour, 1 table spoon మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని కలుపుకోవాలండి. మసాలా అంతా ముక్కకు పట్టే వరకు వేళ్ళతోనే మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ బౌల్ పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు రైస్ కుక్కర్ బౌల్ తీసేసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసేసుకున్న పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, బిర్యానీ స్పైసెస్, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకొని ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని 3.5 కప్స్ రైస్ కాబట్టి నేను 5 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత Ricecookerలో బౌల్ పెట్టేసేయాలి. స్విచ్ ఆన్ చేసేస్తే కుక్లో పెట్టేసేయాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని 2 are 3 table spoons పెరుగు వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. Ricecookerలో వాటర్ వేసేటప్పుడు సాల్ట్ కూడా వేసుకోండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు పెరుగు కలుపుకున్నాం కదా, అది పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది ఒక్కొక్క పీస్ అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. అలానే ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత కదుపుకోవాలి. మనకు ఈ చికెన్ వేగడానికి 5 to 6 minutes అయితే పడుతుంది మీడియం ఫ్లేమ్లో. చూడండి చికెన్ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇలానే ఇంకొక వాయి కూడా వేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు Ricecookerలో మనం బిర్యానీ పెట్టాము కదా, చూద్దాము.
చూడండి, ఉడకైతే పట్టింది. ఇప్పుడు బిర్యానీ వచ్చేసి 70% కుక్ అయినాక చూడండి, ఇట్లా ఒక అన్నం మెతుకు అంటే ఇట్లా విరుచుకుపోవాలి. 70% అయిందనమాట కుక్ వచ్చేసి. మనము పెరుగు కలుపుకున్నాం కదా, అది చుట్టూతా వేసేసుకోవాలి వీడియోలో చూపించినట్టు విధంగా. ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసుకున్న chicken 65 పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా చుట్టూతా వేసేసుకోవాలి. మీరు కావాలంటే కొన్ని ఎక్స్ట్రా ఉంచి ప్లేట్ సర్వింగ్ అప్పుడు పైన వేసేసుకోవచ్చు. ఇలా చుట్టూతా chicken 65 పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత సాఫ్రాన్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు కలర్ వేసుకొని వాటర్ వేసుకున్నప్పుడు అయితే వేసేసుకోవచ్చు. ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసేసుకున్న కొత్తిమీర కూడా పైన వేసేసుకొని మూత పెట్టేస్తే సరిపోతుందండి. కుక్ ఉంది కదా దాంట్లో, Ricecookerలో కుక్ ఉంది కదా, అది వామ్లోకి పడిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మన chicken 65 biryani అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. chicken biryani టేస్ట్కి ఏమాత్రం తీసిపోదండి ఈ chicken 65 biryani. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు కదా, అది కూడా Ricecookerలో కాబట్టి ఈజీగా చేసేయచ్చు ఎవరైనా కానీ. ఇలా ప్లేట్లోకి రైస్ తీసేసుకొని పైన కొన్ని ఫ్రై చేసిన chicken 65 పీసెస్ పెట్టేసి లెమన్ అండ్ ఆనియన్స్ సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. మీకు ఈ chicken 65 biryani recipe నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.